సాధారణంగా పొగ తాగడం ఆరోగ్యానికి హానికరం అంటారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో జరిగిన ఓ ఘటన పొగ తాగడానికి అవసరమైన అగ్గిపుల్ల కూడా ప్రమాదకరమేనని చాటింది. పట్టణానికి చెందిన ఓ వ్యక్తి ప్లాస్టిక్ క్యాన్లో పెట్రోల్ నింపుకుని వెళ్తుండగా అది పగిలిపోయి రోడ్డుపై ఒలికింది. దాన్ని గమనించని ఓ వ్యక్తి బీడీ వెలిగించి అగ్గిపుల్లను కింద పడేశాడు. ఉన్నపలంగా మంటలు చెలరేగాయి. పక్కనే ఉన్న బైకు, దుకాణానికి అంటుకున్నాయి. స్థానికులు వెంటనే నీళ్లు చల్లి మంటలు అదుపు చేశారు.
కిందే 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 టైర్కే. ఏమైంది? మొత్తం అంటుపోయింది.